Praise the Lord. నేటి శుభవచనము: పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైని అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించును. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 11వ వచనము. ప్రియ స్నేహితులారా, ఆనాడు ఇశ్రాయేలీలను ఏ విధముగా కాపాడి రక్షించాడో ఈ యొక్క వచనము మనకి తెలియపరుస్తున్నది. ఆనాడు మాత్రమే కాదు కానీ ఈనాడు కూడా దేవుడు మనల్ని అదే విధముగా కాపాడుతూ రక్షిస్తూ ఉన్నాడు. దీనికి ఒక ఉపమానంగా పక్షిరాజు గురించి చెప్పడం జరిగింది. పక్షిరాజు తన పిల్లలను కాపాడినట్లు దేవుడు కూడా తన ప్రజలను అన్ని కష్టాల నుండి కాపాడి నడిపిస్తాడని చెప్పడం జరుగుతున్నది. మొట్టమొదటిగా పక్షిరాజు. ఈ పక్షిరాజు దేవునికి గుర్తుగా కనబడుతున్నది. గూడు రేపి అనగా పక్షిరాజు తన గూటిని రేపి పిల్లలను బయటికి రప్పించి అది ఎగరడానికి అది నేర్పిస్తుంది. అలాగే దేవుడు మనకి అన్నీ తన వాక్యం ద్వారా నేర్పిస్తూ ఉన్నాడు. అల్లాడుచు అనగా పక్షిరాజు తన రెక్కలతో పిల్లలను పైకి లేపుతూ క్రిందకి దించుతూ వాటిని ఎగరడానికి ప్రోత్సహిస్తుంది. రెక్కలు చాపుకొని అనగా పక్షిరాజు తన రెక్కలను చాపి పిల్లలను రక్షిస్తుంది. మోయినట్లు అవసరమైతే పక్షిరాజు తన రెక్కల మీద పిల్లలను ఎత్తుకొని ఎగురుతుంది. యెహోవా వానిని నడిపించెను. దేవుడు మనలను ఆ విధముగా నడిపిస్తూ ఉన్నాడు. ఇక భయమేలా? తన ప్రజలని ఎంతగా ప్రేమిస్తున్నాడో. God bless you.